నమస్కారం, welcome to G K News nine.
C P M party కరీంనగర్ జిల్లా మహాసభలు ఈ రోజు రేపు జరగబోతున్నాయి. ఈ మహాసభలు సిపిఎం పార్టీకి సంబంధించి మూడు సంవత్సరాలకు ఒకసారి మూడేళ్ల కాలంలో తీసుకున్న కార్యక్రమాలు, చేసిన ఉద్యమాలు, పోరాటాలు అవి ఏ మేరకు ఫలితాలు ఇచ్చినాయి, ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలేంటి, భవిష్యత్తులో రాబోయే మూడేళ్ల కాలానికి భవిష్యత్ కార్యాచరణ ఎట్లా ఉండాలో ఏంటి అనే దానికి ఈ మహాసభలు అంకురార్పణ కాబోతున్నాయి. ఇందులో చర్చించబోతున్నాం. ముఖ్యంగా రాష్ట్రంలో శాఖ మహాసభలు, మండల మహాసభలు, జిల్లా మహాసభలు అన్ని పూర్తి చేసుకుని జనవరిలో సంగారెడ్డిలో ఆ, రాష్ట్ర మహాసభలు జరగబోతున్నాయి. ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో. ఆ మహాసభలకు కేరళ రాష్ట్ర ముఖ్యమంత్రి కామ్రేడ్ విజయన్, అట్లాగే పొలిట్ బ్యూరో సభ్యులు ప్రకాష్ కరత్, అట్లాగే బివి రాఘవులు, విజయ రాఘవన్ గారు హాజరవుతున్నారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే సిపిఎం పార్టీ అనేక సమరశీల పోరాటాలు ప్రజల సమస్యలపైన నిర్వహిస్తా ఉంది. అది కార్మిక వర్గం కావచ్చు, యువజనులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, మహిళలు కావచ్చు, ప్రభుత్వ రంగ పరిశ్రమలకు సంబంధించిన సమస్యలు కావచ్చు, అనేక తరగతులు ఎదుర్కొంటున్న సమస్యలపైన ఈ రోజు సిపిఎం పార్టీ ఉద్యమాలు, పోరాటాలు నిర్వహిస్తా ఉంది. ఈ మహాసభల్లో ముఖ్యంగా బీజేపీ, కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కాలరాస్తున్న రాజ్యాంగ హక్కులు, ప్రజాస్వామ్య హక్కులు, రెచ్చగొడుతున్న మత విద్వేషాలు, మత వైషమ్యాలు, వాటితో పాటుగా ప్రజల సంక్షేమ చర్యలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఈ రోజు కాలరాస్తున్న వైఖరి, ప్రజలకు సంబంధించి అనేక సంక్షేమ పథకాలు కూడా ఈ రోజు అమలు కాని పరిస్థితి, కార్పొరేట్లకు పెద్దపీట వేస్తూ ప్రజలకు సంబంధించిన అనేక సంక్షేమ చర్యలను ఈ రోజు ప్రభుత్వం కట్టడి చేస్తున్న పరిస్థితి ఉంది. వీటికి అన్నిటికి సంబంధించి ఈ మహాసభల్లో చర్చించబోతున్నాం. అట్లాగే రాష్ట్రంలో పదేళ్ల పాటు అధికారంలో ఉండి అనేక నిరంకుశ విధానాలు, అప్రజాస్వామిక విధానాలు అవలంబించి ఆ కార్మికుల హక్కులను, ప్రజల హక్కులను కాలరాసిన బీఆర్ఎస్ ప్రభుత్వము దాన్ని దించి ఈ రోజు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలపైన కూడా ఈ మహాసభల్లో చర్చించబోతున్నాం. అనేక సమస్యలపైన, ముఖ్యంగా కరీంనగర్ జిల్లా సర్వతోముఖాభివృద్ధికి, సమగ్రాభివృద్ధికి ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనే అంశం పైన ఈ మహాసభల్లో చర్చించి అనేక తీర్మానాలు ప్రవేశపెట్టనున్నాం. ఈ తీర్మానాలే రాబోయే భవిష్యత్తులో మూడేళ్ల కాలానికి అవి భవిష్యత్ కర్తవ్యాలుగా ఉండబోతున్నాయి. అందుకని ఈ మహాసభలు ఒక కరీంనగర్ జిల్లాకే ఒక దిశ నిర్దేశకంగా కానున్నాయని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.
నమస్కారం. ఇందాక సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యురాలు జ్యోతి గారు చెప్పినట్టు ఈ రెండు రోజుల సిపిఎం కరీంనగర్ జిల్లా మహాసభల్లో ముఖ్యమైన తీర్మానాలు మేము చేయబోతా ఉన్నాం. ముఖ్యంగా రేపు ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి దేశవ్యాప్తంగా నాలుగు లేబర్ కోడ్లు అమల్లోకి పోనున్నట్టు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇది మన తెలంగాణ రాష్ట్రానికి చాలా కార్మిక వర్గానికి నష్టదాయకమైంది. ఈ నెలలో అంటే డిసెంబరు మొదటి వారం, రెండో వారంలో అసెంబ్లీ సమావేశాలని నిర్వహించాలన్న ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. రేవంత్ రెడ్డి సర్కార్ చేయాల్సిన మొదటి నిర్ణయం ఏంటంటే, ఏదైతే దేశవ్యాప్తంగా అమలు చేయాలనుకుంటున్న నాలుగు లేబర్ కోడ్లు ఏవైతే ఉన్నాయో వాటిని తెలంగాణ రాష్ట్రంలో మేము అమలు చేయము అనేటటువంటి తీర్మానం అసెంబ్లీలో పెట్టాలని చెప్పి సిపిఎం రాష్ట్ర కమిటీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మీరు అధికారంలో రాకముందు కనీస వేతనాలు పెంచుతామని, షెడ్యూల్ జీవోలు సవరిస్తామని చెప్పారు. కానీ అవి చాలా అన్యాయంగా నాసిరకంగా మీరు చేశారు. ఇప్పుడు ఇరవై ఆరు వేల కనీస వేతనం డిమాండ్ ఏదైతే ఉన్నదో డెబ్బై మూడు షెడ్యూల్ పరిశ్రమల్లో పనిచేసే కార్మికులందరికీ ఇరవై ఆరు వేల కనీస వేతనం అమలు చేయాల్సిన అవసరం ఉంది. అలాగే మన రాష్ట్రంలో ఉత్తర తెలంగాణ జిల్లాల్లో బీడీ కార్మికులు ఎనిమిది లక్షల మంది ఉన్నారు. దాదాపు ఏడెనిమిది జిల్లాల్లో ప్రభావితం చేసే సంఖ్యలో ఉన్నారు. ఆ బీడీ కార్మికులను ఆదుకునేదానికి సంక్షేమ పథకాలు నిర్ణయం చేయాల్సిన అవసరం ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఉన్నది. అదేవిధంగా రైతు రుణమాఫీ ఇంకా మీరు చేసేదానికి సగం కూడా పూర్తి చేయని పరిస్థితి ఉన్నది. సొంతూళ్ళు ఉంటే మీరు ఏదైతే ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం నిర్మాణం కోసం చేస్తామన్నారో దాని మీద చర్యలు తీసుకోవాలి. అలాగే మీరు రాబోయే రోజుల్లో యూజర్ ఛార్జీలు పెంచుతున్నట్టు కూడా సమాచారం వస్తా ఉన్నది. అది మీ సేవ ద్వారా మీ సేవ ద్వారా కావచ్చు, అదేవిధంగా ఇతర వైద్య రంగంలో కావచ్చు, ఎడ్యుకేషన్ లో కావచ్చు, అనేక రూపాల్లో మీరు భారాలు వేయడానికి సిద్ధంగా ఉన్నట్టు కూడా వార్తలు వస్తా ఉన్నాయి. అలాగే హైడ్రా గురించి అనేక ఆందోళనలు ఇప్పటికి కూడా మధ్యలో సద్దుమణిగా మళ్ళా అది మళ్ళా మొదటికి వస్తా ఉన్నది. నిన్నటి నిన్న కూడా కొన్ని నిర్మాణాలను కూల్చివేతలకి ఈ హైడ్రా నాయకత్వం సిద్ధపడింది. అయితే రా రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంలో డ్రామాలు ఆడొద్దు. హైకోర్టు ఏవైతే మార్గదర్శకాలు చెప్పిందో దానికి కట్టుబడి ఉండాలని చెప్పి మేము చెప్తా ఉన్నాం. అనుమతులు లేకుండా ఉన్న వాళ్ళ మీద లోతైన పరిశీలన చెయ్యాలి, విచారణ చెయ్యాలి. గతంలో ఏ డిపార్ట్మెంట్ ఏ రకంగా వాళ్ళు పర్మిషన్ ఇచ్చిందో చూడాలి, దాన్ని సమగ్రంగా చూడాలి తప్ప మీరేదో వందల వేల కోట్ల రూపాయలు ఉన్నటువంటి అధిపతుల్ని సామాన్యుడు అప్పో సప్పో చేసి వంద గజాలు ఎనభై గజాలు కట్టుకుంటే అట్లాంటి నిర్మాణాలు కూడా కూల్చివేసేటటువంటి చర్య అది సరైనది కాదు. ఇప్పటికైనా హైడ్రా విషయంలో మీరు స్పష్టత ప్రకటించండి. అదేవిధంగా మూసీ రివర్ ప్రాజెక్ట్ అంటా ఉన్నారు, దాన్ని మొత్తం విషయాలన్నింటినీ అఖిలపక్ష సమావేశాన్ని పిలిచి మీరు స్పష్టంగా వివరాలు వెల్లడించాల్సిన అవసరం ఉంది, పారదర్శకంగా చేయాల్సిన అవసరం ఉంది. ఉపాధి అవకాశాలు పెంచుతా ఉన్నారు, ఆ దిశగా కూడా చర్యలు చేయాలి. మీరు చెప్పిన రెండు లక్షల ఏడాది కొలువుల్లో మీరు యాభై వేలు మాత్రమే చేశామని మీరే చెప్తా ఉన్నారు. అంటే గడిచిన సంవత్సరానికి ఇంకా లక్షన్నర కొలువులు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది, మళ్ళా కొత్త సంవత్సరం వస్తా ఉంది. అందుకని జాబ్ క్యాలెండర్ మీద మీకు స్పష్టత ఉండాలి. బడ్జెట్ లో కూడా దానికి తగినటువంటి నిధులు కేటాయించాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు పది లక్షల మంది పెన్షన్లతో సహా. వాళ్ళకి పీఆర్సీకి ఆల్రెడీ ఒక కమిటీ టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇప్పుడు మళ్ళీ నువ్వు కేబినెట్ సబ్ కమిటీ ఒకదాన్ని ఏర్పాటు చేసావు. ఈ కేబినెట్ సబ్ కమిటీలు అనేవి కాలయాపన చేయడానికి తప్ప పీఆర్సీని అమలు చేసేదానికి పనికొచ్చేవి కాదు. ఇప్పటికైనా మీరు జిమ్మిక్కులు మాని రేపు శ్వేతపత్రం ప్రకటించండి. బడ్జెట్ సమావేశాలు ఫిబ్రవరి ఒకటిన పెడతారు. ఆ సందర్భంగా మనకున్న ఆదాయం ఏంటి, వనరులు ఏంటి, అప్పులు ఏంటి, కుల్లా కుల్లాని చెప్పండి. ఆ రకంగా ప్రజలకంతా వివరించి ప్రజల్ని సిద్ధం చేస్తే భారాలు పడకుండా తప్పనిసరిగా తెలంగాణ లో ఉన్నటువంటి కోటి కుటుంబాలు హర్షిస్తాయి. ఆ రకంగా మీ పాలన ప్రజాపాలన, పేరుకే పాలన అనేటటువంటి కూడా మీరు తేల్చుకోవాల్సిన అవసరం ఉందని. అందుకని అలాగే మా రాష్ట్ర మహాసభలు జనవరి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో సంగారెడ్డిలో జరగబోతా ఉన్నాయి. అక్కడ రాష్ట్ర మార్గ నిర్దేశకత్వం ఎట్లా ఉండాలో డిసైడ్ అయితే, కానీ తెలంగాణ కరీంనగర్ జిల్లాలో మాత్రం ఉపాధి అవకాశాలు పెంచేదానికి, అలాగే విద్యార్థి రంగంలో కానీ, రైతు వ్యవసాయ కార్మికులు కానీ, మహిళలు కానీ, స్కీములు కానీ, వీటన్నిటి మీద మీరు చేస్తున్న ఏమిటి, చేయాల్సిన ఏంటి, దాని మీద ప్రజా పోరాటాల రూపకల్పన ఇవాళ రేపు జరగ జరుగుతున్నటువంటి సిపిఎం కరీంనగర్ జిల్లా మహాసభల్లో మీ స్పష్టమైన తీర్మానాలు, దానికి తగిన కార్యాచరణ కూడా రూపొందించుకుంటామని పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా కరీంనగర్ జిల్లా ప్రజానీకానికి తెలియజేస్తా ఉన్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.